హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటి అంటే డౌ ట్విస్టర్ మేకింగ్ మెషిన్ అన్నమాట. చూడండి, ఈ విధంగా ట్విస్ట్ చేసి, అంటే మనం పిండి దాంట్ లోపల వేసామంటే ఈ విధంగా ట్విస్ట్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. దీన్ని మనం స్వీట్గాను మనం చేయొచ్చు, హాట్గాను చేయొచ్చు అనమాట. ఏది రెసిపీ అనేది తయారు చేయొచ్చు. ఇటువంటి లోకల్గా దొరకదనమాట మనకి. సో ఇటువంటి మెషిన్ పెట్టుకొని మనము ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసేయచ్చు. అంటే ఇటువంటి ట్విస్టర్ మనం తయారు చేసి దాంట్లో స్వీట్, హాట్ ఇది కాకుండా ఇప్పుడు చూడండి రకరకాల స్వీట్స్ కావచ్చు. అదే మీరు చాట్ మసాలా, సాల్ట్ ఇటువంటివి యాడ్ చేశారనుకోండి, అది కారా ఐటమ్ అయిపోతుంది. అదే స్వీట్ అంటే ఆ డవ్లోనే, ఆ పిండిలోనే మీరు స్వీట్ టైప్లో మిక్స్ చేశారనుకోండి, ఇప్పుడు అవి స్వీట్ అయిపోతుంది. ఇలా కాకుండా వీటిని మనం గులాబ్ జామున్ ఎలా పంచదార పాకంలో గులాబ్ జామున్, లేకపోతే ఈ క కజ్జి మీకు ఖర్జూరం ఇటువంటివి చేస్తారు కదా, కజ్జికాయలు, ఇలా రకరకాలుగా ఐటమ్స్ ఏదో చేస్తారు కదా. సో ఆ విధంగా మనం పంచదార పాకంలో కూడా వేయొచ్చు అన్నమాట. సో ఇలా రకరకాల స్వీట్స్ అయితే తయారు చేయొచ్చు. ఇలా ట్విస్ట్ మేకింగ్ మిషన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, చిన్న చిన్నదిగా కట్ చేసి ప్యాకింగ్ చేసి కూడా అమ్మొచ్చు అన్నమాట. ఈ మిషన్ చూసుకుంటే మీకు మూడు వే మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు దొరుకుతున్నాయండి. అంటే అమౌంట్ అయితే అంటే మనకి గంటకి ఎంత ప్రొడక్షన్ ఉందో దాన్ని బట్టి కాస్ట్ మారుద్ది, మిషన్ సైజుని బట్టి మారిపోతూ ఉంటుంది. దాంట్లో మీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో దాన్ని బట్టి ఇవి మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అది మాత్రం కాదండి, లోకల్గా ఇవి ఎవరు చెయ్యరు. అంటే లోకల్గా ఇటువంటి ఐటెం తయారు చేసి అమ్మేవాళ్ళు లేరనమాట. మనం షాప్స్కి వేయచ్చు, రిటైల్గాను చేయొచ్చు. అంటే ఈ మిషన్ మీరు ఒక చిన్న షాప్ తీసుకున్నారనుకోండి, ఆ షాప్లో ఈ మిషన్ పెడుతున్నారు, ఇది తయారు చేస్తున్నారు, బయట స్టాల్ పెట్టి రిటైల్గాను సేల్ చేయొచ్చు. అట్ the same time ఇవన్నీ పెద్ద మొత్తంలో పది పది కిలోలు బ్యాగ్స్ ప్యాక్ చేసి మనము షాప్స్కి వేయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు బేకరీస్ ఉంటాయి, ఆ బేకరీస్లో మీకు ఇలా హాట్ ఐటమ్స్ కూడా అమ్ముతూ ఉంటారు, స్నాక్స్, చిప్స్ కావచ్చు, ఇలా రకరకాలుగా. సో మిక్చర్, దాల్ముడి ఇవన్నీ కూడా అక్కడ మనము బేకరీ వాళ్ళకి వేయొచ్చు అనమాట. ఇది కాకుండా బేకరీ కాకుండా నార్మల్గా ఓన్లీ ఇప్పుడు పొటాటో చిప్స్ ఇవన్నీ అమ్ముతుంటారు చూడండి, పొటాటో చిప్స్ కావచ్చు, బనానా చిప్స్ కావచ్చు, మిక్చర్ కావచ్చు, చక్రాలు కావచ్చు, ఇటువంటివి అమ్ముతూ ఉంటారు చూడండి షాప్స్. అటువంటి షాప్స్ కూడా పది కిలోల బ్యాగ్ వేయొచ్చు అనమాట. అంటే రోజుకి మనం వెయ్యి కిలోలు, రెండు వేల కిలోలు అలా సేల్స్ ఉంటుంది. అంటే షాప్స్కి వేస్తున్నాం అంటే ఒక్కొక్క బేకరీకి పది కిలోలు వేస్తున్నాం కదండి, అలా మినిమం పది ఇరవై కిలోలు తీసుకునే వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ హోల్సేల్ షాప్ వాళ్ళు ఉంటారు, కిరాణా షాప్ వాళ్ళు ఉంటారు. హోల్సేల్ షాపులకి ఏమో పెద్ద పెద్ద అంటే హోల్సేల్ షాప్ అంటే మినిమం వంద కిలోలైనా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి రిటైల్గా అమ్ముకునే వాళ్ళు తీసుకుని వెళ్తారు కనుక బ్యాగ్స్ పది కిలోలు అలాగా చాలామంది తీసుకుని వెళ్తారు కనుక హోల్సేల్ షాప్ అంటే మినిమం వంద కిలోలు తీసుకుంటారు. ఇలా కంటిన్యూగా వేస్తున్నప్పుడు రోజుకి ప్రొడక్షన్ అనేది వెయ్యి నుంచి మూడు వేల కిలోల వరకు మనం సేల్ చేయొచ్చు.
దానికి తగ్గట్టు మెషిన్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే నేను మూడు రకాలు చెప్పాను. ఒకటి నార్మల్గా బిస్కెట్ టైప్లో స్వీట్ తయారు చేయొచ్చు దీంట్లో, ఇలా ట్విస్టర్. నెక్స్ట్ మీకు కారా ఐటమ్ చేయొచ్చు. నెక్స్ట్ మీరు నేను చెప్పాను కదా ఈ పాకంలో ఇప్పుడు గులాబ్ జామున్ ఎలా పంచదార పాకంలో వేస్తున్నారో అలా ఇప్పుడు జిలేబీ ఉంది కదండి, సేమ్ జిలేబీ టైప్లో అన్నమాట ఇది తయారు చేయొచ్చు. కనుక రకరకాల డిజైన్లో మీరు రకరకాల టేస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అనేది తయారు చేయొచ్చు. ఏం లేదు, లోకల్గా లేదు కదా ఇటువంటివి, ఇలా ముడి వేసినట్టు లోకల్గా ఏ స్వీట్ అమ్మరు కదా. కనుక ఇది ఒక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ మీకు ఖర్చు ఎంత అవుతుందంటే చూడండి ఫ్రెండ్స్, మిషన్ నేను మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఉందన్నాను. ఒకవేళ మీరు ఐదు లక్షల రూపాయలు సంబంధించిన మెషిన్ తీసుకున్నారనుకోండి, వర్కింగ్ క్యాపిటల్ ఏం లే, పిండి మాత్రమే, పిండి కావాలి, పెద్ద పెద్ద కడాయి కావాలి. ఇది ఇంకా మీకు ప్యాకింగ్ అంటే మీరు నార్మల్గా సీలింగ్ మిషన్ మీకు ఒక పదివేలలో దొరుకుతున్నాయి, లేదు అంటే రెండు మూడు వేలలో సీలింగ్ మిషన్ దొరుకుతున్నాయి. జస్ట్ ప్రెస్ చేయడం. నేను ఆల్రెడీ మీకు చెప్పున్నా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. భోజనం హోటల్ ఉంటుంది కదా, భోజనం హోటల్లో సిల్వర్ కవర్లో అన్నం ప్యాక్ చేసి ఇస్తారు కదా, అది సీల్ చేయడానికి ఒక మిషన్ ఉంటుంది. జస్ట్ అలా ప్రెస్ చేసి సీల్ చేస్తారు. ఆ మిషన్ మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్, లోకల్గా షాప్స్లో కూడా దొరుకుతాయి. సీలింగ్ మిషన్ అని అడిగితే ఇస్తారు. అది మంచి మిషన్ అయితే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలలో మంచి మిషన్ అయితే ఉన్నాయి సీలింగ్ మిషన్లు. అటువంటి మిషన్ పెట్టుకోవచ్చు మీరు. ప్యాకింగ్ నార్మల్ వైట్ కవర్లో రీ అంటే మీకు రీ రీసైక్లింగ్కి పనికి వచ్చే కాస్త మందపాటి కవర్లో ఇవి వేసి సీల్ చేసేయచ్చు. ఆ విధంగా మీరు సీల్ చేసి మార్కెటింగ్ చేయొచ్చు. ఈ ఈ వర్కింగ్ క్యాపిటల్ మొత్తం కలిపి ఒక ఒకటిన్నర రెండు లక్షల రూపాయలు అవుతాయి. అంటే మెషిన్ ఒక ఐదు లక్షలు, వర్కింగ్ క్యాపిటల్ ఒకటిన్నర రెండు లక్షలు, ఏడు లక్షలు పెట్టుకొని ఈ బిజినెస్లో దిగాలి. అలా కాకుండా ఒకవేళ మీరు ఆ మూడు లక్షల రూపాయల్లో మిషన్ చిన్నది అన్నాను కదా, అటువంటివి తీసుకున్నారనుకోండి, అటువంటివి తీసుకుంటే దానికి తగ్గట్టు వర్కింగ్ క్యాపిటల్ లక్షన్నర రెండు లక్షలు సేమే అవుతాయి అన్నమాట. అలా తీసుకుంటే ఐదు లక్షల లోపల ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసేయచ్చు. అంటే ఎన్ని రోజుల లోపల మన పెట్టుబడి ఎప్పుడు బయటకు అంటే మన వెనక్కి వస్తుంది, ఎప్పుడు ప్రాఫిట్ వస్తుంది అంటే ఇక్కడ ఒకటే అండి, మీరు ఎక్కడ ప్లాన్ చేస్తున్నారో మీ బిజినెస్ ఎంత ఉందో దాన్ని బట్టి ఆ పెట్టుబడి ఎంత కాలానికి వెనక్కి వస్తుంది అనేది క్యాలిక్యులేట్ చేయాలి. మీరు హైదరాబాద్ లాంటి ఒక మెట్రో సిటీలో స్టార్ట్ చేశారంటే సంవత్సరం చాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు క్యాటరింగ్ ఆర్డర్స్ ఉంటాయి, పండగలు పబ్బాలు ఇవన్నీ వచ్చినప్పుడు ఇటువంటివి కేజీల లెక్కన తీసుకొని వెళ్తారు. ఊరు తీసుకుని వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఆ ఫంక్షన్ జరిగేటప్పుడు కూడా మీకు కేజీల లెక్కన రెండు వందల కేజీలు మూడు వందల కేజీలు అలా ఆర్డర్ ఇస్తారు ఫంక్షన్స్. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫంక్షన్ అంటే ఒక వెయ్యి మంది వస్తున్నారంటే ఒక వెయ్యి కిలోలు అలా ఆర్డర్ ఇస్తారన్నమాట. సో అంత ఉంటుంది. లేదు పోనీ ఒక రెండు వందల కిలోలు మూడు వందల చిన్న ఫంక్షన్ని బట్టి ఒక వంద మంది రెండు వందల మంది వచ్చేది అనుకోండి, వాళ్ళకి తగ్గట్టు మీకు ఒక ఇరవై కిలోలు ముప్పై కిలోలు అలా తీసుకొని వెళ్తారనమాట. ఒక్కొక్క ఐటెం, స్వీట్ ఐటెం, కారా ఐటెం ఇవన్నీ కనుక విపరీతమైన ఆర్డర్లు. ఒకే ఫంక్షన్ జరగదు కదా. ఇప్పుడు ఒక వచ్చే ఒక మంచి రోజు మంచి ముహూర్తం ఉందంటే కొన్ని వందల ఫంక్షన్స్ జరుగుతాయి హైదరాబాద్ లాంటి మెట్రో సిటీస్లో. దాంట్లో మనకి ఇరవై ఆర్డర్లు పది ఆర్డర్లు తగిలినా చాలన్నమాట. కంటిన్యూగా ఆర్డర్లు డైలీ ఉంటాయన్నమాట. ఇటువంటి వాటికి పబ్లిసిటీ ఇవ్వాలి కానీ మనం ఈ విధంగా మేము ఆర్డర్లు తయారు చేసి ఇస్తాము, ఫంక్షన్స్కి మంచి టేస్ట్తో ఇస్తాము, రకరకాల రెసిపీస్ అంటే చాలు. అసలు దీంతో పాటు మీరు నార్మల్గా దాల్ముడి, మిక్చర్, బూందీ ఇటువంటివి కూడా మీరు తయారు చేసి, అంటే అదే ఖర్చు అదే మాస్టరే ఉంటారు, ఓకేనా. అదే పనిచేసే వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు లేడీస్ ఉన్నారనుకోండి, ప్యాకింగ్ వాళ్ళే ఉంటారన్నమాట దానికి కూడా. కనుక మీరు దా దీంతో పాటే ఆ మిక్చర్, కారా బూందీ ఇటువంటి ఐటమ్స్ కూడా మీరు తయారు చేయొచ్చు. సేమ్ అదే కార్ఖానా, కార్ఖానా అదే కదా, కొత్తగా కార్ఖానా సెట్ చేయాల్సిన అవసరం లేదు కదా. కనుక ఇటువంటి మెషిన్ తీసుకొని ఇవన్నీ చేతిలో తీయాలంటే అవ్వదు. చూడండి, ఆ విధంగా అయ్యే పనులు కావన్నమాట. నెక్స్ట్ ఎంత లెంగ్త్ కట్ అవ్వాలనేది కూడా మనము ఆ సిస్టంలో సెట్ చేసుకోవచ్చు. ఈ మిషన్ మీరు కోయంబత్తూరు అటువంటి చోట మీరు ఆర్డర్ ఇస్తే వాళ్ళు తయారు చేసి ఇస్తారు, కోయంబత్తూరు, చెన్నై ఇలాగా. మన ఏపీలో అయితే ఇది దొరకట్లేదు ఇటువంటి మెషిన్స్. సో మీరు ఏదైనా ఆర్డర్ ఇవ్వడమే బిఫోర్. కోయంబత్తూరు, చెన్నై వాళ్ళకి ఆర్డర్ ఇస్తే ఇది ఇటువంటి తయారు చేసి ఇవ్వాలి అంటే వాళ్ళు దానికి తగ్గట్టు మీకు రెడీ చేస్తారు. కనుక ఇది ఒక మంచి బిజినెస్ అండి. ఈ మిషన్తో పాటు మీరు మోల్డ్ మార్చుకొని వేరే డిజైన్లో కావాలన్నా కూడా నార్మల్ ఇప్పుడు చక్రాలు, మురుకులు అంటారు చూడండి, అవి కూడా తయారు చేయొచ్చు. అవి కూడా మీరు రోజుకి వేల సంఖ్యలో తయారు చేసి అమ్మొచ్చు అనమాట. రోజుకి మూడు వేలు నాలుగు వేల మురుకులు సేల్ అయిందంటే మాటలు కాదండి. ఇరవై ఐదు పైసలు మార్జిన్ పెట్టుకున్నా ఎక్కడికి వెళ్ళిపోద్ది. సో దాంతోపాటు షాప్స్ కూడా వేస్తారు. రోజుకి ఇరవై ముప్పై వేల మురుకులు తయారు చేసి ఇవ్వాల్సి ఉంటుంది. మంచి ప్రాఫిట్ ఉంటుంది. నెలకు ఆరు లక్షల మురుకులు అంటే మాటలు కాదు. ఏది ఆ చక్రాలు అంటారు కదా, జంతికలు, చక్రాలు, మురుకులు ఒక్కొక్క చోట ఒక్కొక్కలా అంటారు. సో అలా అన్నమాట. అవి కొన్ని లక్షల మురుకులు అంటే నెలకి సేల్ చేస్తే ప్రాఫిట్ బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్.